nellore నగరంలోని స్థానిక నవాబ్పేట నందు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు ముంగర శైలజ నేతృత్వంలో నెల్లూరు జిల్లా మహిళా కార్యవర్గాన్ని ప్రకటించారు. ఈ కార్యవర్గంలో నర్మదాబాయి, పార్వతీబాయి, జగదీశ్వరి, వసంత, శాంతి తదితరులను జిల్లా రూరల్ నియోజకవర్గం కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు మాట్లాడుతూ బీసీల సమస్యల పట్ల ఎప్పటికప్పుడు జిల్లా నాయకుల దృష్టికి తెలియజేస్తూ బీసీల సమస్యల పట్ల పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సుంకు వెంకటేశ్వర్లు, మస్తానయ్య, రామకృష్ణ, మన్నెం రాము, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో చాలామంది మహిళలను మన జిల్లా కార్యవర్గ సభ్యులుగాను, సిటీ కార్యవర్గ సభ్యులుగాను, రూరల్ కార్యవర్గ సభ్యులుగాను తీసుకోవడం జరిగింది. ఇది బీసీ సంక్షేమ సంఘం కేసన్ శంకర్రావు గారి ఆదేశాల మేర నెల్లూరు జిల్లాలో ఈరోజు మహిళా విభాగాన్ని గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా తీసుకురావడం జరుగుతుంది. మనం రీసెంట్గా చూస్తే బీసీ సంక్షేమ సంఘం బీసీలకు జరిగే అన్యాయాల్ని ఎప్పటికప్పుడు త్రూఅవుట్ స్టేట్ శంకర్రావు గారు దాన్ని బీసీల యొక్క ఆవేదనలని సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి, స్టేట్ గవర్నమెంట్స్ అయితేనేమి తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు గొప్ప విషయం ఏందనంటే శంకర్రావు గారిది 5 rupees stamp central government release చేసింది అని అంటే మరి బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఎంత బాగా పనిచేస్తుందో మనకు క్లియర్గా అర్థమవుతుంది. అది కూడా నెల్లూరు జిల్లా వాళ్ళం త్వరలో మేము దాన్ని కూడా ఆ స్టాంపుని 5 రూపీస్ స్టాంపుని రిలీజ్ చేయడం, మేము దాన్ని ఒక ఇంపార్టెంట్ పర్సన్స్ ద్వారా దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు ఈ బీసీ సంక్షేమ సంఘం లాస్ట్ 5 ఇయర్స్లో జరిగినటువంటి ఘోరాలను ఎత్తి చూపడంలో సక్సెస్ అయిందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మహిళా విభాగం అయితేనేమి నెల్లూరు జిల్లాలో చాలా బాగా వర్క్ చేయడం జరిగింది. లాస్ట్ టైం కూటమికి ఫుల్ సపోర్ట్ చేసి మనం లాస్ట్ టైం మనం కూటమి మళ్ళీ రూలింగ్లోకి రావడానికి ఎంతో కొంత ప్రయత్నాలు చేయడం జరిగింది. దానిలో సక్సెస్ కూడా అయింది. ఇకపోతే ఎప్పుడైనా కూడా ఈ బీసీ సంక్షేమ సంఘం బీసీలకు జరిగే అన్యాయాలను ఎప్పుడూ ఎండగడుతూనే ఉంది. లాస్ట్ టైం గవర్నమెంట్లో మనం క్లియర్గా చెప్పాం, నీట్లో కానీ మన మెడికల్ సీట్స్లో కానీ, మెడికల్ ఎస్పెషల్లీ మన మెడికల్ సీట్స్లో మొన్న 5 medical college permission government, central government ఇస్తే అందులో 50% జనరల్ కోటా పెట్టి మిగతా అంతా కూడా 12 lakhs ఒకటి, 30 lakhs ఒకటి ఈ విధంగా పెట్టడం జరిగింది. దాన్ని మనం అప్పుడు ఎండగట్టాం. గవర్నమెంట్ ఆర్డర్స్ని క్యాన్సిల్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అప్పట్లో మనకి పవన్ కళ్యాణ్ అయితేనేమి, మరి లోకేష్ కానీ క్లియర్గా వాళ్ళు మనకి ప్రామిసులు చేయడం జరిగింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఈ మెడికల్ కాలేజీల్లో వాళ్ళకి అది కంపల్సరిగా వాళ్ళు ఆ జీవోని క్యాన్సిల్ చేసి మామూలుగా ప్రజెంట్ తిరుపతి మెడికల్ కాలేజీ కానీ కర్నూలు మెడికల్ కాలేజీలో ఏ విధంగా అయితే ఫీజులు ఉన్నాయో అదే విధంగా మిగతా గవర్నమెంట్ కాలేజెస్లో కూడా ఉండాలనేది మా బీసీ సంక్షేమ సంఘం ఒక డిమాండ్. ఇకపోతే మన రీసెంట్గా ఈడబ్ల్యూఎస్ కూడా చూడండి మీరు, ఈడబ్ల్యూఎస్లో కూడా మనకి బీసీలకి అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళు ఎకనామికల్లీ వీకర్ 5% 10% ఇవ్వడం ఇటువంటి అంతా కూడా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ దాన్ని ఇన్డెప్త్లో స్టడీ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దానివల్ల యాక్చువల్ బీసీస్కి ఒక 10% బీసీస్కి కూడా డ్యామేజ్ అవుతూ ఉంది. సో ఇటువంటివన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసి గవర్నమెంట్ చేయాలి. రాబోయే రోజుల్లో ఈ మహిళా విభాగాలు బాటమ్ నుంచి టాప్ వరకు కూడా మేము స్ట్రెంగ్తన్ చేస్తాము. ఇప్పుడు ఆల్రెడీ మన వాళ్ళకి అందరికి కూడా, మన మహిళలకు కూడా చెప్పడం జరిగింది. మనం కంపల్సరీగా బీసీలు స్ట్రెంగ్తన్ కోసం పాటుపడాలని తెలియజేయడం జరిగింది. ఈరోజు మన జిల్లా vice president, general secretary, secretary, city vice president, city president, general secretary, అదేవిధంగా రూరల్ ప్రెసిడెంట్, సెక్రటరీ వీళ్ళందరినీ కూడా ఈరోజు మనం వేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మేము స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ఈ బీసీ సంక్షేమ సంఘాన్ని ఇంకొంచెం వృద్ధిలోకి తీసుకురావాలనేదే మా మెయిన్ ఎయిమ్. Thank you.
ఏర్పాటు చేయడం జరిగింది.
కింద చూడండి.
దీనికి మన ఆంధ్రప్రదేశ్ బీసీ nellore జిల్లా అధ్యక్షులు పలమల శ్రీహరిరావు గారు ఆధ్వర్యంలో మహిళా విభాగాన్ని ఏర్పాటు చేశాము. ఈ విభాగానికి వచ్చిన ప్రతి ఒక్క
తలదించండి. అది.
మహిళా కమిటీలోని సభ్యులు మొత్తం పదవులు ఇచ్చారని ఆనందపడటం కాకుండా బీసీల ఉన్నతికి, వాళ్ళ అభివృద్ధికి కృషి చేస్తారు. దాన్ని నేను సమర్థవంతంగా నిర్వహిస్తానని మన బీసీలందరికీ తెలియజేస్తున్నాను.